నమస్తే, welcome to N H T V. Tamil Nadu మాజీ బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు అన్నామలై మరో కొత్త పదవిలోకి వెళ్లే అవకాశాలు చాలా స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఆంధ్రప్రదేశ్ నుంచి రాజ్యసభ సభ్యుడిగా వెళ్ళేటువంటి అవకాశం ఉంది. ఎందుకంటే కొద్ది రోజుల క్రితమే వైసీపీ ఎంపీ విజయసాయిరెడ్డి రాజీనామా చేయడంతో ప్రస్తుతం ఆ పదవి ఖాళీగా ఉంది. అక్కడ టీడీపీకి కావాల్సినంత సంఖ్యాబలం ఉంది. టీడీపీ, బీజేపీ, జనసేన పొత్తులో ఉన్నాయి కాబట్టి బహుశా టీడీపీని ఒప్పించడం ద్వారా ఆంధ్రప్రదేశ్ నుంచి రాజ్యసభలోకి అన్నామలై అడుగుపెట్టే అవకాశాలు కనిపిస్తున్నాయి. ప్రస్తుతం దీనికి సంబంధించి అమిత్ షా ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుతో చర్చలు జరుపుతున్నట్టుగా కూడా మనకి పొలిటికల్ సర్కిల్స్లో చర్చ జరుగుతోంది. అయితే అన్నామలైని అక్కడ రాష్ట్ర అధ్యక్షుడిగా షిఫ్ట్ చేసిన తర్వాత రకరకాల భిన్నమైనటువంటి అభిప్రాయాలు వ్యక్తమయ్యాయి. మరి అలాంటి ఎఫిషియన్సీ ఉన్నటువంటి సమర్థత గల నాయకుడిని బీజేపీ ఎలా ఉపయోగించుకోబోతోంది అనేటువంటి ప్రశ్న అయితే ప్రస్తుతానికి ఓపెన్గా ఉంది. బహుశా ఈ ఆప్షన్స్ కూడా ఉన్నాయి. రాజ్యసభలోకి వెళ్ళిన తర్వాత మేబీ ఒక ఐదారు నెలల్లో అతను యూనియన్ మినిస్టర్గా చూసినా కూడా ఆశ్చర్యపోవాల్సినటువంటి అవసరం లేదు. సో ఇప్పటివరకు కూడా స్టేట్ పాలిటిక్స్లో ఉన్నటువంటి అన్నామలై త్వరలో రాబోయే రోజుల్లో నేషనల్ పాలిటిక్స్లో చూసేటువంటి అవకాశం ఉందని చెప్పి రాజకీయ పండితులు అంచనా వేస్తున్నారు. దానికి అనుగుణంగానే ప్రస్తుతం చర్చలు కూడా జరుగుతున్నట్టుగా తెలుస్తోంది. మరి ఈ తాజా పరిణామాలకు సంబంధించి మనతో మాట్లాడడానికి అందుబాటులో ఉన్నారు రాజకీయ విశ్లేషకులు కిషోర్ తుపాటి గారు. కిషోర్ గారు నమస్తే.
నమస్తే రాజు గారు.
సో అన్నీ అనుకున్నట్టుగా జరిగితే అన్నామలై రాజ్యసభ సభ్యుడయ్యేటువంటి అవకాశం ఉంది ఆంధ్రప్రదేశ్ నుంచి. మరి టీడీపీ ఒప్పుకుంటుందా బీజేపీ ప్రతిపాదనకి? ఒప్పుకోకపోవడానికి పెద్దగా కారణాలు ఏమైనా ఉన్న కనిపిస్తున్నాయా?
nhtv ప్రేక్షకులకి, nationalist hub ప్రేక్షకులకి, రాజుగారు మీకు అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు. సో ఇప్పుడు మనము ఈ రోజు అంతా ట్రెండ్స్ చూస్తున్నాము. దానిలో నాకు తెలిసి టీడీపీ ఒప్పుకోకపోవడానికి పెద్దగా రీజన్ ఉండకపోవచ్చు అండి. టీడీపీని బీజేపీ ఒప్పించవచ్చు. చంద్రబాబు నాయుడు గారు కూడా పదే పదే చెప్తూ వచ్చారు, నాకు రాష్ట్ర ప్రయోజనాల కంటే ఇట్లాంటివన్నీ ముఖ్యం కాదనే ఉద్దేశంతో. కాబట్టి ఖచ్చితంగా బీజేపీ ఒప్పించవచ్చు. అది కూడా విజయసాయి రెడ్డి గారు వదిలేసిన సీటు కాబట్టి కొంచెం ఇదే పెద్ద వీళ్ళకు కూడా పెద్ద క్లెయిమ్ కూడా ఉండకపోవచ్చు.
అవును.
కానీ ఖచ్చితంగా బీజేపీకి ఒక సెంట్రల్లో లీడర్షిప్ బిల్డ్ చేసుకోవాలి, రాజ్యసభలో మెంబర్స్ కావాలి. కాబట్టి ఖచ్చితంగా ఇది ఒక శుభ పరిణామంగా తీసుకొని బీజేపీ కూడా ఆంధ్ర నుంచి కూడా ఒక బలమైన నాయకుడిని పంపి అన్నామలై గారి యొక్క కెపాసిటీస్ కూడా ఆంధ్రాకు కూడా వాడుకోవడం కావచ్చు, లేకపోతే ఆంధ్ర నుంచి కూడా రిప్రజెంటేషన్ క్యాబినెట్ మినిస్టర్ బీజేపీ నుంచి ఇప్పుడు దాకా లేరు కదా ఆంధ్ర నుంచి, అలా కూడా చూపించవచ్చు బీజేపీ అని నేను అనుకుంటున్నాను.
అంటే ఎప్పుడైతే అతన్ని తప్పించారో అక్కడ రాష్ట్ర అధ్యక్షుడిగా, తమిళనాడు బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు, అఫ్కోర్స్ టర్మ్ అయిపోయింది, అయిపోయిన తర్వాత కూడా కొంతకాలం అతను కొనసాగారు. కొనసాగించే అవకాశం ఉన్నా కూడా అతన్ని వ్యూహాత్మకంగా అతన్ని తప్పించి నాగేంద్ర.
సో అతన్ని ఎలా ఉపయోగించుకుంటుంది అనేటువంటి ప్రశ్న అప్పటి నుంచి ఉన్నది. రకరకాల ఆప్షన్స్ మనకి సర్కిల్స్లో, పొలిటికల్ సర్కిల్స్లో నడిచే, ఒకటి యూనియన్ మినిస్టర్గా చేసే అవకాశం ఉందనేటువంటి చర్చ, ఆ పాసిబిలిటీ ఇప్పుడు కనబడుతోంది దీని ద్వారా, ఈ మూవ్ ద్వారా. రెండు, నేషనల్ ప్రెసిడెంట్ అని కూడా అన్నారు. బట్ నేషనల్ ప్రెసిడెంట్ అయ్యేటువంటి అవకాశం అట్ this moment maybe అంత అవకాశాలు తక్కువేమనిపిస్తుంది. మీ అభిప్రాయం? మీరు ఢిల్లీ పాలిటిక్స్ని చాలా క్లోజ్గా అబ్జర్వ్ చేస్తారు కదా, ఎందుకంటే ఇంకా నిర్ణయం రాలేదు కాబట్టి ప్రస్తుతం టాక్స్ మాత్రమే జరుగుతున్నట్టుగా తెలుస్తోంది.
ఈ రాజుగారు, బీజేపీలో any surprises we can expect. Surprises బీజేపీలో అంటే ఇది ఇలా జరిగిందా అని అనుకునేంత, ఔరా అనుకునేంత విషయాలు ఎన్నో జరుగుతూ ఉంటాయి. కాబట్టి చాలా విషయాలుగా ఈ రోజు కూడా అన్నామలై గారిని తప్పించారని అనడం కూడా సబబు కాదు నా దృష్టిలో. అన్నామలై గారు రీప్లేస్మెంట్ టర్మ్ అయిపోయింది, నేషనల్ లెవెల్లో ఆయన యొక్క టాలెంట్ ఉపయోగించుకోవాలనుకుంటున్నారు. అక్కడ అన్నా డిఎంకే బీజేపీ పొత్తుకు కొద్దిగా ఇంకా స్మూత్ ఫంక్షనింగ్ కావాలనే ఉద్దేశంతో కూడా జరిగిండొచ్చు. సో అట్లా ఒక బిగ్గర్ పర్స్పెక్టివ్ అన్న ఇప్పుడు ఇమీడియట్లీ డిఎంకేని గద్దెదించడం అనేది బీజేపీ ప్లస్ హిందుత్వవాదులు కానీ జాతీయవాదులు ముందుండే తక్షణ కర్తవ్యం. అలాంటప్పుడు ఒక స్మాలర్ సాక్రిఫైసెస్ అనేది జరుగుతూ ఉంటాయి. ఆ క్రమంలోనే అన్నామలై గారి యొక్క నిర్ణయం జరిగిందని నేను అనుకుంటున్నానండి. ఎందుకంటే డిఎంకే చూశారు మన దేశం సపరేట్ దేశము, సౌత్ కు సపరేట్ దేశము, ఏంటి చాలా అంటే దేశానికి వ్యతిరేకమైన ధోరణితో ఇది చేసినప్పుడు వాళ్ళు ఎక్కువ రోజులు ఉండకూడదు, వాళ్ళు పదవిలో ఉండకుండా వాళ్ళని దించడం అనేది దేశానికి ముఖ్యమైన అవసరం. బీజేపీ ఎప్పుడు చెప్తూ ఉంటుంది nation first, party second, self last అని. సో అన్నామలై గారు పాయింట్ లో సెల్ఫ్ లాస్ట్ తీసుకొని వచ్చి బీజేపీ నేషన్ ఫస్ట్ తీసుకొని వచ్చి అలా చేశారని నేను అనుకుంటున్నాను. ఇప్పుడు మనం చాలా చూస్తుంటామండి. ఇప్పుడు శివరాజ్ సింగ్ చౌహాన్ గారు పదహారు సంవత్సరాల తొమ్మిది నెలలు ముఖ్యమంత్రి అయినారు.
అవును
Longest serving B J P chief minister. Maybe కొద్ది గ్యాప్ వచ్చింది కానీ ఓవరాల్ గా longest serving B J P chief minister.
అవును
అలాంటి వ్యక్తిని కూడా ఆరు నెలలు ఖాళీగా పెట్టింది B J P. He was not even Mohan Yadav గారిని ముఖ్యమంత్రి చేసినప్పుడు ఆరు నెలలు ఖాళీగానే ఉన్నారు. సో అందరూ కూడా అప్పుడు పెదవిరుపు చేశారు, శివరాజ్ సింగ్ చౌహాన్ తొక్కేస్తున్నారు ఇంకోటి. అలాంటి వ్యక్తిని కూడా తర్వాత క్యాబినెట్ లో తీసుకొని మంచి పోర్ట్ఫోలియో ఇచ్చారు. Agriculture is the biggest portfolio. Agriculture, rural development కలిపి ఆయన పెద్ద పోర్ట్ఫోలియో ఆయనకి ఇచ్చారు. సో బీజేపీకి తెలుసు ఎక్కడ ఎవరిని ఏ విధంగా ఉపయోగించుకోవాలనుకునేసి. ఇప్పుడు సాహిబ్ సింగ్ వర్మ గారు కొడుకున్నాడు ప్రవేశ్ వర్మ, ఆయన కూడా మాకు ఎంపీ సీట్ ఇవ్వలేదు. ఇవ్వలేదప్పుడు అందరూ ఉబ్బా ఎన్నెందో పక్కన పెట్టేసినారు, ఆయనతో ఇది చేసేసినారు అని చెప్పారు. ఆయనకి ఎమ్మెల్యే సీట్ ఇచ్చి మినిస్టర్ అయినాడు, ఆయన డిప్యూటీ సీఎం అయినాడు. ఎన్నో రకాలుగా వాళ్ళ వాళ్ళ ఎవరికి ఏ యొక్క రోల్ పనికొస్తుంది, ఫ్యూచర్ లో ఏం చేస్తాము, next five five years down the line మనం ఏం రాజకీయం చేయాలనుకుంటున్నాం, పదేళ్ల తర్వాత ఎలాంటి సెట్ ఆఫ్ పీపుల్ ని డెవలప్ చేయాలనుకుంటున్నారు, ఇలా చూస్తూ ఉంటారని నా ఉద్దేశం.
కరెక్ట్, మీరు అన్నట్టుగా బీజేపీ ఎప్పుడు ఏ లీడర్ని ఏ ప్లాట్ఫామ్ మీద ఉపయోగించుకోవాలో బాగా తెలుసు. దానికి చాలా ఉదాహరణలు మనకు ఉంటాయి. ఏ ఏ రోల్కి ఎవరు ఫిట్ అవుతారు దాంట్లో జయశంకర్ గారిని మనం తీసుకున్నా, అజిత్ దోవల్ గారిని తీసుకున్నా, లేకపోతే అశ్విని వైష్ణవ్ గారిని తీసుకున్నా, అంటే అందరూ మాస్లోనే జనంలోంచి వెళ్ళాలని ఏం లేదు. ఒక్కొక్కరు ఒక్కొక్క ఒక్కొక్కరికి ఒక్కొక్క స్కిల్ సెట్ ఉంటుంది. ఆ స్కిల్ సెట్ని అఫ్కోర్స్ అన్నామలై జనంలోంచి వెళ్ళినటువంటి నాయకుడే. నిజం చెప్పాలంటే తమిళనాడులో బీజేపీ గ్రాఫ్ పెరగడానికి, ఓట్ షేర్ పెరగడానికి తన వంతు చాలా ప్రయత్నం చేశారు. అందులో కొంతవరకు నెంబర్స్లో అది కన్వర్ట్ కాలేకపోవచ్చు కానీ బట్ దాని రిజల్ట్ అనేది డెఫినెట్గా ఫ్యూచర్లో ఉంటుంది. దాన్ని ఎవరూ కాదనలేరు నాకు తెలిసినంత వరకు. ఓట్ షేర్ పెరిగింది, డెఫినెట్గా బీజేపీ ఇమేజ్ పెరిగింది. బట్ అక్కడ ఇక్కడ కంటే స్టేట్ కంటే కూడా అక్కడ సెంటర్లో ప్రస్తుతం అతని అవసరం ఎక్కువగా ఉందని భావించి ఉండవచ్చు బహుశా, if I'm not wrong.
రాజు గారు, ఒక చిన్న ఉదాహరణ చాలు మనకి. పళనిస్వామి గారు వెళ్ళి బీజేపీ అమిత్ షా గారిని కలిసారు, అమిత్ షా వచ్చి పళనిస్వామి గారిని కలిసారు.
ఢిల్లీ వెళ్ళి అమిత్ షా గారిని పళనిస్వామి కలిశారు, అతని నివాసంలో కలిశారు, అతని ఇంట్లో కలిశారు.
దాన్ని బట్టి మనం ఏమర్థం చేసుకోవాలి, బీజేపీకి ఎప్పుడన్నా అలాంటి స్టేచర్ ఉండిందా తమిళనాడులో? అది ఓన్లీ అన్నామలై గారి యొక్క కృషి ఫలితము. అన్నామలై గారి కృషి వలన బీజేపీకి ఒక విజిబుల్ ప్రెజెన్స్ బిల్డ్ అయింది. దానివల్ల బీజేపీ అవసరం కూడా మాకుంది అని. ఇప్పుడు పళనిస్వామి గారికి విజయ్ రూపంలో ఒక ఆప్షన్ ఉంది, మిగతా పార్టీలు అంతా ఉన్నాయి, అదర్ దాన్ బీజేపీ కూడా పోవచ్చు. మరి ఎందుకు బీజేపీని not a factor to leave అనే పద్ధతిలో బీజేపీని వదిలేసుకొని వేరే పార్టీలతో కూడా పొత్తు పెట్టుకోవచ్చు కదా. కానీ అలాంటి పరిస్థితి లేకుండా క్రియేట్ చేశారు అన్నామలై గారు. బీజేపీకి ఒక స్ట్రాటజికల్ ఓట్స్ తీసుకొని వచ్చారు ఆయన. పద పదకొండు పాయింట్ మూడు పర్సెంట్ ఓట్లు బీజేపీకి తీసుకొని ఓవరాల్ గా పద్దెనిమిది శాతం ఓట్లు వచ్చాయి ఎన్డీఏకి. అంత పెద్ద విజిబిలిటీ తెచ్చాడు కాబట్టి బీజేపీని వదలలేరు. కానీ మేబీ అన్నామలై రూపంలో నాకు కొద్దిగా థ్రెట్ ఉందేమో అనే ఫీలింగ్ ఉండొచ్చు ఆయనకి. సో ఇలాంటి కొన్ని ఎక్స్చేంజ్ ఆఫ్ వర్డ్స్ జరిగిన ఇవన్నీ కారణంగా ఉండొచ్చు. అంతేగాని అల్టిమేట్ గా ఎడపాటి పళనిస్వామి గారే అమిత్ షా గారి దగ్గరికి వెళ్ళారు కదా. రియల్ గా బీజేపీకి అవసరం ఉందంటే బీజేపీ పోయి ఉంటుంది అన్నాడీఎంకే దగ్గరికి, కాదంటారా?
అవును
ఇవన్నీ కూడా మనకు జస్ట్ అంటే వాళ్ళ అన్నాడీఎంకే యొక్క పరిస్థితిని అర్థం చేసుకుని మనం చూడాలి. సో విశాల దృక్పథంతో బీజేపీ కూడా వాళ్ళు మా దగ్గరకు వచ్చినారని చెప్పేసి వాళ్ళని చులకనగా చూడకుండా అల్టిమేట్ గా వాళ్ళతోటి కూడా సేల్ కావాలని వాళ్ళకు కొద్దిగా గతంలో నయనార్ నాగేంద్రన్ అక్కడి నుంచి వచ్చారు కాబట్టి వాళ్ళకు వీళ్ళకి ఈక్వేషన్ కూడా బాగుండొచ్చు కాబట్టి. ఈవెన్ నయనార్ నాగేంద్రన్ కూడా మంచి లీడర్ అండి. అతను దేవర్ కమ్యూనిటీకి సంబంధించిన వ్యక్తి.
అవును,
ఆ అందులో ఐదు సార్లు ఎమ్మెల్యేగా నిలబడితే మూడు సార్లు గెలిచారు, రెండు సార్లు ఆరు వందల ఒకటి ఆరు వందల మూడు ఓట్లతోనే ఓడిపోయారు ఆయన.
చాలా క్లోజ్ కాంటెస్ట్.
క్లోజ్ కాంటెస్ట్ రెండు సార్లు ఆ తిరునెల్వేలి నుంచి. సో ఆయన కూడా తీసేయదగ్గ నాయకుడు కాదు. ఈవెన్ అన్నామలై యొక్క పాత్ర కూడా చాలా ఉంటుంది ఎలక్షన్స్ లో గోయింగ్ ఫార్వర్డ్ బీజేపీ యొక్క దీనికోసం కూడా అవన్నీ చూస్తూ ఉంటాం మనం. ఖచ్చితంగా అన్నామలై గారి యొక్క స్కిల్ సెట్ ని ఎలా ఉపయోగించుకోవాలని బీజేపీ ఆలోచిస్తూ ఉంటుంది. ఎవరెవరికి ఏ రోల్స్ ఇవ్వాలి. గతంలో కూడా మనం చూసాము, బండి సంజయ్ గారిని ఇక్కడి నుంచి అధ్యక్షుడిగా మార్చినప్పుడు ఇమీడియట్ గా అతన్ని జనరల్ సెక్రటరీ చేశారు. అప్పుడు అన్నారు అందరూ. తర్వాత మళ్ళీ ఆయన కేంద్ర మంత్రి చేశారు మొన్న.
అవును
సో ఎక్కడెక్కడ ఏది చేయాలో చూస్తూ ఉంటారు, అన్నీ తెలియదు కదా. ఇప్పుడు బీజేపీ మనం అందరం ఆలోచించాల్సింది, బీజేపీ ఈ యొక్క కాంగ్రెస్ కానీ మిగతా ప్రాంతీయ పార్టీలాగా ఒకే అధ్యక్షుడు ముప్పై ఏండ్లు నలభై ఏండ్లు. మొన్న అన్నారు అమిత్ షా గారు చూసారా, అఖిలేష్ యాదవ్ తోటి, మా దగ్గర అధ్యక్షులు మారుతూ ఉంటారు, మీ అధ్యక్షులు మారడం లేదని మీరు అంటున్నారు కదా, అధ్యక్షులు కూడా ఎన్నుకోలేని పరిస్థితుల్లో మేము ఉన్నామని అతను స్టేట్మెంట్ ఇస్తాడు.
అవును
వీళ్ళ అధ్యక్షులు కూడా ఎన్నుకోలేకపోతున్నారని.
అవును అవును
మా దగ్గర అధ్యక్షులు ప్రజాస్వామ్యబద్ధంగా వస్తారు, నేను ఖచ్చితంగా రాసిస్తాను, ఇరవై నెక్స్ట్ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ మీరే అంటాడు అన్నాడు మీ పార్టీకి.
కరెక్ట్ కరెక్ట్ అవును అది అవును.
హలో, వాళ్ళలాగా అలానే ఉండాలని కోరుకుంటారు, తప్పు కదా. బీజేపీలో కొత్త కొత్త న్యూ బ్లడ్ వస్తుంది, కొత్త స్కిల్ సెట్ వస్తుంది. గతంలో ఎల్ మురుగన్ గారు ఉన్నారు, అంతకుముందు తమిళిసై సౌందరరాజన్ గారు కూడా ఎంతో మంది ఉన్నారు కదా.
ఏ నిజానికి ఇప్పుడు అతను కేవలం పదవీ కాంక్షతో పాలిటిక్స్లోకి రాలేదు.
సో ఖచ్చితంగా
నిజంగా అతనికి పదవి కావాలనుకుంటే ఆ రెండు పార్టీల్లో డిఎంకేలోకో లేకపోతే అన్నా డిఎంకేలోకో అతను వెళ్ళుండొచ్చు. ఐపీఎస్ను వదిలేసి అలాంటి కెరీర్ను వదిలేసి పాలిటిక్స్లోకి వచ్చిన వాడు కేవలం పదవి కావాలనుకుంటే అటు వెళ్ళొచ్చు కదా, ఈజీగా వచ్చేస్తుంది. ఎందుకంటే ఆ రెండు పార్టీలు ఆల్రెడీ అక్కడ ఫామ్లో ఉన్నాయి. కానీ అతను ఒక ఐడియాలజీ కోసం ఒక పాత్రలో వెళ్ళాలనుకోవడం కోసం బీజేపీ, ఈ మాట ప్రధాన మోదీ గారే చెప్పారు యాక్చువల్గా. సో అన్నామలై గురించి ఏదో ఒక ఇంటర్వ్యూలో మాట్లాడుతూ ఆయనే చెప్పారు, అతను పదవి కోసమే రాజకీయాల్లోకి వచ్చి ఉంటే బహుశా ఆ రెండు పార్టీలో ఏదో ఒక పార్టీలోకి వెళ్ళి ఉండేవారు.
అవును
అతను పదవి కోసం రాలేదు పాలిటిక్స్లోకి, ఏదో చేయాలి సొసైటీకని వచ్చారు, ఇంతకన్నా బిగ్గర్ రోల్ ఏదైనా చేయాలని వచ్చాడు. ఆ విషయాన్ని మనం చూశాం.
ఖచ్చితంగా ఆయనకు ఆప్షన్ చాలా ఉన్నాయి. ఈ రోజు కూడా ఆయనకు మంచి ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంది. ఇప్పుడు కూడా ఆయన ఏదో రోల్ కావాలి, ఇంకోటి కావాలనుకుంటే ఎన్నో ఆప్షన్స్ ఆయనకు ఉన్నాయి. ఒక బీజేపీ లాంటి పార్టీ, ఒక జాతీయ పార్టీ, ఒక నేషనలిజం పాయింట్ ఆఫ్ వ్యూలో బాగుంటుందని ఎన్నోసార్లు ఆయన ఉటంకించారు. సో బీజేపీ రైట్ ప్లాట్ఫామ్ అనుకుని పనిచేస్తున్నారు. ఖచ్చితంగా he will be accommodated. మీరు అన్నట్టు ఆంధ్రప్రదేశ్ నుంచి రాజ్యసభ వస్తే చాలా మంచిది, ఎందుకంటే సౌత్ నుంచే వచ్చినట్టు పక్క స్టేటే కాబట్టి తమిళనాడు. మనకు ఆంధ్రప్రదేశ్ బీజేపీ కూడా ఇది ఒక శుభపరిణామంగా కావచ్చు. ఒక ఏబుల్ లీడర్ గా అతను ఉన్న కారణంగా ఆంధ్రప్రదేశ్ కూడా బీజేపీకి మంచి సువర్ణాధ్యాయంగా మనం అనుకోవచ్చు అండి.
అండ్ ఇంకోటి ఏంటంటే బీజేపీకి గత కొంతకాలంగా దీని మీద వర్కౌట్ చేస్తున్నట్టు కనిపిస్తోంది. ఎందుకంటే సౌత్ ఇండియాలో పాగా వెయ్యాలి అనేటువంటి ఒక ప్లాన్ అండర్ కరెంట్గా జరుగుతోంది. దాంట్లో భాగంగానే సౌత్కి కొంత ప్రాధాన్యత ఇచ్చినట్టు కనిపిస్తుంది. దాంట్లో భాగంగానే ఈ నిర్ణయం కూడా తీసుకుని ఉండొచ్చేమో బహుశా.
The South is most essential for B J P now.
ఎందుకంటే ఇంకా బీజేపీ పీక్ గా పెరిగే నార్త్ వెస్ట్ అన్ని అయిపోయినాయి, ఈవెన్ ఈస్ట్ లో కూడా బాగానే పెరిగిపోయింది. ఇంకా అవకాశాలు ఎక్కువ ఎంతో కొంత రాగలిగేది ఆంధ్ర, తమిళనాడు, కేరళ లాంటి ప్లేసుల్లో బీజేపీకి ఎక్కువ. తెలంగాణలో కూడా ఎనిమిది వచ్చాయి కాబట్టి ఇంకొక తెలంగాణ కూడా ఒక మూడు నాలుగు పెరిగే అవకాశాలు ఉన్నాయి ఫ్యూచర్ లో. ఇవన్నీ కూడా అలాంటి పరిస్థితులు ఆంధ్ర అనేది ఇంకా ఆల్రెడీ అలయన్స్ లో ఉంది కాబట్టి బీజేపీ కూడా లిమిటేషన్స్ ఉన్నాయి. తమిళనాడు నుంచి కావాలి కాబట్టి ఖచ్చితంగా తమిళనాడులో కూడా అవసరం ఉంది. మన ఏమైనా సున్నా సీట్లు తమిళనాడులో బీజేపీ కూటమి కావచ్చు, అన్నాడీఎంకే సపరేట్ అయినా కూడా జీరో వచ్చింది. సో అక్కడ మొత్తం ఒక నలభై సీట్లు సార్ నెక్స్ట్ టైం తెచ్చుకున్నారంటే it will be turn down story for B J P. So Annamalai గారు లాంటి వారిని కూడా, అన్నామలై గారు కూడా సపరేట్ ఫ్యాన్ బేస్ కావచ్చు, ఇంకోటి కార్యకర్తల మనోబలం కూడా దెబ్బ తినకుండా ఇలాంటి అవకాశాలు ఇవ్వడం అనేది బీజేపీ కూడా శుభ పరిణామం. బీజేపీ కార్యకర్తలు కూడా ఒక బూస్ట్ లాగా అనిపిస్తుంది నా ఉద్దేశం. సౌత్ మీద బీజేపీ ఏదైతే కేంద్రీకరిస్తుందో దానికి బలం చేకూరుస్తుందని నేను అనుకుంటున్నాను.
చర్చించుకుంటున్నటువంటి వార్త గనక ఇది ఇదే నిజమైతే రాజ్యసభలోకి అడుగు పెట్టిన తర్వాత బహుశా ఒక ఐదారు నెలల్లో అతను మనం యూనియన్ మినిస్టర్గా కూడా చూడొచ్చా? Possibility, I'm talking about the possibility
ఖచ్చితంగా ఖచ్చితంగా ఉందండి. ఐదారు నెలలు కూడా అవసరం లేదు నాకు తెలిసి, వన్ ఆర్ టూ మంత్స్ లోనే ఎక్స్పాన్షన్ ఉంటుందని నేను అనుకుంటున్నాను. వన్స్ ఇప్పుడు నేషనల్ ప్రెసిడెంట్ అయిపోతే నేషనల్ ఆఫీస్ బేరర్ డిక్లేర్ అవుతారు. తర్వాత ఆ లెఫ్ట్ ఓవర్ పీపుల్ ఇట్లా కొంతమంది ఇలా రీషఫుల్ ఉంటుంది, పార్టీలోకి కొంతమందిని తీసుకొని వస్తారు, వీళ్ళ నుంచి ఇక్కడ తీసుకొని వస్తారు. ఇలా తీసుకున్న క్రమం మేబీ మాక్సిమం టూ మంత్స్ లోపల ఉంటుందండి నాకు తెలిసి. లేదంటే ఒకవేళ అలా ఇలా అనుకుంటే ఆఫ్టర్ బీహార్ ఉండొచ్చు నా అంచనా ప్రకారం. ముందే ఉండొచ్చు, ముందే ఉండొచ్చు అనుకుంటున్నాను.
after Bihar.
ఇన్ కేస్ మిస్ అయితే ఆఫ్టర్ బీహార్ కాబట్టి ఉండొచ్చు, ఖచ్చితంగా తీసుకుంటారండి.
ఓకే, క్యాబినెట్ విస్తరణ సమయంలో తప్పకుండా ఇతన్ని తీసుకోవడానికి చాలా అవకాశాలు ఉన్నాయి.
నాకుండే ఇన్ఫర్మేషన్ లాస్ట్ టైం ఆయనకు ఆఫర్ చేశారు మొన్న మే జూన్ లో, అప్పుడు ఆఫర్ చేశారని విన్నాను. జూన్ తొమ్మిదో తేదీ జరిగిన క్యాబ్ మూడో ప్రమాణ స్వీకారంలోనే ఆఫర్ చేశారని విన్నాను. ఆయన వద్దన్నారు, నాకు స్టేట్ పాలిటిక్స్ మీదనే ఎక్కువ ఫోకస్ చేస్తానని అని అన్నట్టు గుర్తు. సో ఇప్పుడు అది పెద్ద ప్రాబ్లం ఏం కాదు ఆయనకి. ఖచ్చితంగా ఆయనకి క్యాబినెట్ లో కూడా ఎంఓఎస్ కూడా క్యాబినెట్ ఇస్తారు,
మీరు అన్నట్టుగా ఐదారు నెలల లోపే అయిపోతుందా లేకపోతే బీహార్ ఎన్నికల తర్వాత చేస్తారనేది
హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ క్యాబినెట్ ఇస్తారు. లేదనుకుంటే ఆయన ఏమైనా నేషనల్ జనరల్ సెక్రటరీ చేస్తారు, second option. National general secretary చేసి ఒక మూడు నాలుగు స్టేట్లు ఇచ్చినారనుకోండి, సౌత్ లో స్టేట్లే ఎస్పెషల్లీ కేరళ, ఆంధ్ర లాంటి స్టేట్లు ఆయనకి ఇచ్చారనుకోండి, that also may work అను నేను అనుకుంటున్నాను.
next. సో డెఫినెట్లీ ఒక బ్రైట్ ఫ్యూచర్ కనబడుతోంది అతనికి డెఫినెట్గా నేషనల్ లెవెల్లో, నేషనల్ పాలిటిక్స్లో. సో స్టేట్ లెవెల్లో ఇక అతని పాత్ర పరిమితంగా ఉండబోతుందా?
ఖచ్చితంగా అండి, ఖచ్చితంగా.
మేబీ క్యాంపెయిన్కి ఉపయోగించుకోవచ్చు, ఎందుకంటే ఆల్రెడీ అక్కడ ఒక స్టేట్ ప్రెసిడెంట్ని పెట్టారు, అన్నాడిఎంకేతో పొత్తు కూడా ఉంది కాబట్టి ఆ కామన్ వేదికలపై కాకుండా సపరేట్ వేదికలపైన అతని ప్రచారం, ఎందుకంటే ఎలక్షన్లు కూడా సమీపిస్తున్న దగ్గరలో ఉన్నాయి కాబట్టి స్టేట్లో అతని రోల్ ఎలా ఉండబోతోంది?
ఏముంటదండి, మీరు చెప్పినట్టు కామన్ వేదికల్లో కూడా ఉంటారు. బీజేపీ అలాంటి పార్టీ కాదండి. బీజేపీలోని లీడర్లు అలా పర్సనల్ ఈగోకేం పోరండి.
ఉమ్.
ఇప్పుడు ఒకసారి బీజేపీ డెసిషన్ తీసుకుంది అన్నాడీఎం, మొన్నటిదాకా అన్నాడీఎం కింద పొత్తు లేదు, ఆ రోజు ఈక్వేషన్స్ వేరు. ఈ రోజు కలిసిపోయినప్పుడు ఖచ్చితంగా అందరూ అన్ని అందరూ కూడా B J P they will fall in line of the party.
Um.
Party stand ఏదో అప్పుడు అన్నాడీఎంకే సపరేట్ ఏమి ఉండదు, బీజేపీ అన్నాడీఎంకే అందరూ ఒకటిగానే పనిచేస్తారు.
ఉమ్.
అన్ని వేదికల్లో కూడా పంచుకుంటారు. అన్ని అయిపోయింది వాళ్ళు అనుకున్న పద్ధతిలో అవుతున్నప్పుడు ఎందుకు ఇప్పుడు ఎడపాటి పళనిస్వామి కూడా తెలుసు అన్నామలై అనే వ్యక్తి కూడా చాలా ఓట్ బ్యాంక్ ఉందని, దాన్ని ఎందుకు వదులుకుంటారండి?
అవును.
సో ఖచ్చితంగా కామన్ దాంట్లో కూడా ఉంటారు హండ్రెడ్ పర్సెంట్. ఇది ఒక చాలా స్ట్రాంగ్ ఎన్డీఏ. ఈ వన్ ఇయర్ మాత్రం అన్నామలై గారిని ఎక్కువ తమిళనాడు కూడా బాగా వాడుకుంటారని నేను అనుకుంటున్నాను. ఆ కెపాసిటీ తోటి బీజేపీ గెలుచుకోవాలి కదా. గతంలో ఇరవై సీట్లు ఇచ్చారు బీజేపీకి, ఈసారి దాన్ని నలభై అరవై తీసుకునే పరిస్థితి అవసరం ఉంది బీజేపీ. అక్కడ ఇరవై సీట్లతో పరిమి ఈసారి ఎక్కువ సీట్లు కావాలంటే అన్నామలై లాంటి లీడర్ ఉంటేనే కదా కుదిరేది వాళ్ళకి.
ఉమ్. డెఫినెట్గా ఉంది. అవును అవును
చేసి అరవై సీట్లు తీసుకున్నారు అనుకోండి ఎగ్జాంపుల్, అరవై సీట్లు నలభై నలభై ఐదు గెలుచుకోగలిగితే అప్పుడు బీజేపీ ఒక సెకండ్ ఫోర్స్ గానే ఉంటది కదా. అన్నాడీఎంకే లీడర్షిప్ లో బీజేపీ యొక్క పర్సన్ కి డిప్యూటీ సీఎం కావచ్చు, నైనా నాగేంద్ర లాంటి.
యా అవును అవును
సో ఇవన్నీ కావాలంటే మనం బీజేపీకి ఇప్పుడు నలుగురు ఎమ్మెల్యేలు ఉన్నారు, ఇరవై చేస్తే ఇరవైలో నిలబడితే నలుగురు ఎమ్మెల్యేలు గెలిచారు. ఫస్ట్ టైం బీజేపీ అలయన్స్ లో ఎప్పుడు ఉందంటే అపోజిషన్ పార్టీగా నిలబడతారు. గతంలో ఎప్పుడు నిలబడిన బీజేపీ ఇన్కంబెంట్ పార్టీగా నిలబడింది, ఇన్కంబెంట్ పార్టీ తోటి. అందువల్ల యాంటీ ఇన్కంబెన్సీ బీజేపీ మీద పడింది.
అవును
ఈసారి అపోజిషన్ డిఎంకే రూలింగ్ లో ఉంది, బీజేపీ అపోజిషన్ లో ఉంది.
అవును
సో దీనివల్ల బీజేపీకి ఎక్కువ సీట్లు వచ్చే అవకాశం ఉంది. సో బీజేపీ గతంలో ఎప్పుడు రాలేదు నాలుగు సీట్లకు మించి. So first time they are going to break all the barriers. So ఎక్కువ సీట్లు నిలబడాలన్నా ఇంకోటి
అవును ఈ ఈసారి ఈసారి ప్రత్యేకమైన పరిస్థితులు ఉన్నాయి. అందుకనే డిఎంకేకి కూడా చెమటలు పడుతున్నాయి. వాళ్ళ ఫ్రస్ట్రేషన్ అంతా కూడా అర్థమవుతుంది. బీజేపీనే ఇప్పుడు మెయిన్ అపోనెంట్ లాగా, ప్రధానమైనటువంటి ప్రత్యర్థిలాగా చూస్తుంది. అందుకే బీజేపీని మాత్రమే టార్గెట్ చేస్తుంది మనం గమనిస్తే కొన్ని నెలల నుంచి. ఎందుకంటే ఇప్పుడు విజయ్ పార్టీ పెట్టాడు, అతను కొన్ని ఓట్లను తీసుకుపోతాడు. అతను తీసుకెళ్లే ఓట్లలో ఎక్కువగా డిఎంకే ఓట్లు తీసుకుపోయే అవకాశం ఉందని చాలామంది సీనియర్ జర్నలిస్టులు కానీ మీలాంటి అనలిస్టులు కానీ చెప్తున్నారు. సో అక్కడ కూడా డిఎంకేకి కొంత లాస్ అవుతుంది. అండ్ ఇక్కడ ఇప్పుడు అన్నా డిఎంకే బీజేపీ కలిసి పోటీ చేస్తున్నాయి. బహుశా మరి ఇక్కడి నుంచి క్యాంపెయిన్కి పవన్ కళ్యాణ్ అనేటువంటి ఒక వెపన్ ఉంది కాబట్టి ఇక్కడి నుంచి ఇతను కూడా ఏమైనా రంగంలో తీస్తే కొంతవరకు అతని ప్రభావం ఏమైనా ఉంటుందా, డైరెక్ట్లీ ఆర్ ఇండైరెక్ట్లీ కూడా ఉంటే ఉండొచ్చు. అది పోటీ చేస్తారా లేకపోతే క్యాంపెయిన్కి అతను ఉపయోగించుకుంటారా అనేది తెలియదు. Of course he is not part of B J P party, but ఆయన కూడా అలయన్స్లో ఉన్నాడు కాబట్టి, మిత్రపక్షంగా ఉన్నారు కాబట్టి అతని సేవలను కూడా ఉపయోగించుకోవచ్చా ఫ్యూచర్లో తమిళనాడు ఎలక్షన్స్లో?
ఖచ్చితంగా అండి. సి మొన్న మహారాష్ట్రలో యూజ్ చేసుకోలేదా?
అవును
మహారాష్ట్రలో వాడుకున్నారు కదా, అవసరం వచ్చిన దగ్గర వాడుకుంటారండి. తమిళనాడులో కూడా ఆయన ఫాలోయింగ్ ఉంది.
అవును
ఈవెన్ నారా లోకేష్ గారిని కూడా లాస్ట్ టైం కోయంబత్తూర్ ఎలక్షన్స్ కనేటి వాడారు. So nothing like that. See Chandrababu గారు కూడా పోవచ్చేమో, నారా లోకేష్ గారు పోవచ్చు, పవన్ కళ్యాణ్ గారు కూడా వెళ్ళొచ్చు.
అవును
నథింగ్. సి బీజేపీకి ఎక్కడెక్కడ ఇప్పుడు కమ్మ ఓట్ బ్యాంక్ బాగానే ఉంది తమిళనాడులో, ఆ విధంగా చూసుకోవచ్చు కదా. క్యాస్ట్ బేసిస్ మీద కూడా ఉపయోగపడవచ్చు అని కూడా అన్ని రకాలుగా. See, they will not leave any stone unturned అండి. ఎందుకంటే డిఎంకేని గద్దె దించేదాకా ఇచ్చి మనము ఇది మర్చిపోతున్నాం అందరం.
అవును.
అన్నామలై గారు నేను చెప్పులు వేసుకోనని చెప్పాడు డిఎంకేని గద్దె దించేదాకా. సో కాబట్టి ఆయన కూడా ఇరవై ఆరులోనే గద్దె గద్దె దించాలని ప్రయత్నం చేస్తాడు. మిస్ అయితే థర్టీ వన్ దాకా వేసుకోకుండా ఉండలేడు కదా.
చేస్తున్నారు. అవును
కాబట్టి ఆయన కూడా ఇది అవసరం.
అవును ఎస్ అవును. చూద్దాం కిషోర్ గారు, రాబోయే రోజుల్లో ఇంకా సంవత్సరం దాదాపు సంవత్సరం ఉంది కాబట్టి సంవత్సరంలో చాలా పరిణామాలు జరిగేటువంటి అవకాశం ఉంది. చూద్దాం ఏం జరుగుతుంది రాబోయే ఆరు నెలల్లో ఏం జరుగుతుంది. ఈ రాజ్యసభలో అడుగు పెట్టడం లాంఛనమేనా అన్నామలై? ఆ తర్వాత రాజ్యసభలో అడుగు పెడితే నెక్స్ట్ ఇంకా యూనియన్ మినిస్టర్ అయ్యేటువంటి అవకాశాలు కూడా ఉన్నాయి. Thank you very much for your analysis. Thank you very much for joining us.
Thank you thank you.
నమస్తే. మా ప్రేక్షకులను కూడా అడుగుతున్నాను, మీరు కూడా మీ యొక్క అభిప్రాయాన్ని తెలియజేయవచ్చు. అన్నామలై రాజ్యసభలో అడుగు పెట్టడం దాదాపు లాంఛనంగానే కనిపిస్తోంది. ఆ తర్వాత యూనియన్ మినిస్టర్ అయినా కూడా ఆశ్చర్యపోవాల్సినటువంటి అవసరం లేదు. మరి అతని అతనికి సరిపోయేటువంటి రోల్ ఏది, మీరేమనుకుంటున్నారు? మీ కామెంట్స్ రూపంలో మీ అభిప్రాయాల్ని కామెంట్ల రూపంలో తప్పకుండా తెలియజేయండి. అలాగే nhtv గ్రూప్ ఆఫ్ ఛానల్స్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. జై హింద్. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, పది మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.